ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా కార్మిక కర్షక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెను నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దేశంలో 10 కార్మిక సంఘాలు, అదేవిధంగా ఉద్యోగ సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, రైతు సంఘాలు అన్ని కలిపి ఈరోజు వారి వారి డిమాండ్ల మీద ఈ సమ్మెలో పాల్గొంటున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా దేశంలో అధికారంలోకి వచ్చిన 11 సంవత్సరాల నుండి ఈరోజు కార్మికులకు, కర్షకులకు అనేక ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి మనమందరం చూస్తూ ఉన్నాం. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక వర్గానికి అందరికీ కూడా 44 కార్మిక చట్టాలు ఉపయోగకరంగా ఉంటే ఈరోజు ఆ చట్టాల్ని మార్చి 4 లేబర్ కోడ్లుగా మార్చినటువంటి పరిస్థితి ఉంది. కార్మికుడు ఈరోజు యూనియన్ పెట్టుకోవడానికి లేదు, సమ్మె చేయడానికి లేదు, కనీస వేతనాలు అడగడానికి లేదు, కనీస సౌకర్యాలు అడగడానికి లేదు, సమ్మె చేయడానికి లేదు. ఆ పద్ధతిలో కార్మికుల మెడ మీద ఈరోజు కత్తి పెట్టినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ కార్మికులకు అన్యాయం చేస్తూ యాజమాన్యాలకు ఉపయోగపడేటువంటి చట్టాలు మార్చారు కనుక ఈ చట్టాలు 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేసి కార్మిక చట్టాలు పాతవి కొనసాగించాలని చెప్పేసి కూడా ఈ సమ్మె యొక్క ఉద్దేశంగా సమ్మె జరుగుతూ ఉంది. అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించాలి, రైతాంగానికి ఎరువులు, పురుగు మందులు, విత్తనాలన్నీ కూడా సబ్సిడీ కింద ఇవ్వాలి, రైతులు పండించినటువంటి పంటల్ని ప్రభుత్వమే కొనుగోలు చేయాలి అని చెప్పేసి కూడా ఈ డిమాండ్ గా ఈరోజు సమ్మె జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ధరలు పెంచుతా ఉంది. ధరలు పెంచి ప్రజానికం పైన అనేక భారాలు వేస్తా ఉంది. ఈ భారాల్ని తగ్గించాలి, ధరలు తగ్గించాలి, ధరలు తగ్గించి పేదల్ని ఆ పద్ధతిలో ఆదుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ సమ్మె డిమాండ్ ఉంది. ఈరోజు పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, గ్యాస్ కానీ, నిత్యావసర సరుకులు కానీ ధరలు బాగా పెరిగిపోయి ఉన్నాయి. మరి పెరిగిన ధరలు కొనుక్కొని ఈరోజు ప్రజానీకం బతకాలంటే ఈరోజు కనీస వేతనాలు కూడా పెంచాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని చెప్పేసి ఈ సమ్మె సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలకు పెంచాలి. ఆ పద్ధతిలో కార్మికుల యొక్క హక్కుల్ని హరించొద్దు. హరిస్తే రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి మేము హెచ్చరికలు చేస్తా ఉన్నాం.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే లేబర్ కోడ్ నాలుగు లేబర్ కోడ్ తీసుకొచ్చిందో వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన కూడా సమ్మె కూడా చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా కార్మికులందరికీ కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలని, కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి ఈఎస్ఐపిఎఫ్ ఇలాంటి అనేక సౌకర్యాలు కల్పించడంలో ఈ కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, కార్మిక సంఘంగా డిమాండ్ చేసేది ఏంటంటే, కార్మికులందరికీ కూడా కనీస వేతనాలు ఇవ్వాలి, ఈఎస్ఐపిఎఫ్ సౌకర్యంతో పాటు ఉద్యోగ భద్రత.